ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో షేక్ అస్లాం ఇంట్లో షార్ట్ సర్క్యూట్తో మంటలు వ్యాపించి లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లింది. మొబైల్ ఛార్జింగ్ పెట్టడంతో ఒకేసారి షార్ట్ సర్క్యూట్ జరిగి సెకండ్లలో మంటలు వ్యాపించాయి. ఫైర్ ఇంజిన్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అప్పటికే గృహోపకరణాలు, నగదు, బంగారం, వెండి వస్తువులు కాలి బూడిదయ్యాయి. ఆస్తి నష్టం లక్షల్లో ఉంటుందని బాధితులు విలపిస్తున్నారు.
మామిడికాయలు తిందాం పా. గురునా ఇప్పుడు మంచిగా వస్తాయి పా.
బాధలు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇదొక బాధ.
గంటలకు ఒకసారి ఇంట్లో మంటలు ఎగిసిపడ్డాయి. షార్ట్ సర్క్యూట్ వల్ల ఫోన్ ఛార్జింగ్కి పెట్టుంటే ఆ ఛార్జర్ వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం ఒకసారి మంటలు ఎగిసిపడ్డాయి. ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారు, వాళ్ళు భయభ్రాంతులకు గురై బయటికి ఒక్కసారి పరుగులు తీసి రావడంతో మా కింద షాప్ కాబట్టి మేము అందరం ఒకసారి పైకి వచ్చి పిల్లల్ని బయటికి తీసుకొచ్చి పక్కన సిటీ కేబుల్ వాళ్ళ సహాయంతో పక్కన అద్దాలు పగలు కొట్టి ఫస్ట్గా పైప్తో కొద్ది నీళ్లు కొడితే కొద్ది కంట్రోల్ అయింది. ఈలో ఫైర్ ఇంజిన్ వచ్చి వాళ్ళు సిబ్బంది వాళ్ళు వచ్చి మొత్తం ఈ మంటల్ని అదుపు చేశారు. వాళ్ళు సుమారు ఎంత అయింది తెలియదు, అందాజాకైతే ఒక పది లక్షల దాకా అయి ఉంటుంది మా అంచనా.